హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, డెబ్బై ఏళ్ళు పైబడిన సీనియర్లకు కేంద్రం మరొక కొత్త పథకం అయితే తీసుకొచ్చింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి మా ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. కేంద్రం వృద్ధులకు గుడ్ న్యూస్ చెప్పింది. ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య బీమా మొత్తాన్ని రెట్టింపు చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు ఐదు లక్షల ఆరోగ్య బీమాను అందిస్తున్నారు. అయితే అర్హులైన కుటుంబాలకు ఈ బీమా కవరేజీని పది లక్షలకు పెంచారు. ఈ పథకం వినియోగం ప్రయోజనాలపైన కేంద్రం కీలక సమాచారం వెల్లడించింది. బీమా తీసుకున్న తొలి రోజు నుంచే అన్ని రకాల వ్యాధులకు చికిత్స అందిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన పథకం బీమా కవరేజీని పెంచారు. ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు ఐదు లక్షల ఆరోగ్య బీమాను అందిస్తుండగా ఇప్పుడు తాజా నిర్ణయం మేరకు అర్హులైన కుటుంబాలకు ఈ బీమా కవరేజీని పది లక్షలకు పెంచారు. వయోపరిమితి డెబ్బై ఏళ్ళు, అంతకంటే ఎక్కువ వయసు ఉన్న సీనియర్ సిటిజన్ల కోసం ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. పేద మధ్యతరగతి కుటుంబాలకు ఆదుకోవడానికి పీఎంజే పథకాన్ని రూపొందించారు. ఈ పథకం ద్వారా దేశవ్యాప్తంగా ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో క్యాష్లెస్, పేపర్లెస్ ట్రీట్మెంట్ పొందవచ్చు. దీని ద్వారా పది లక్షల ఆరోగ్య బీమా కవరేజ్ లభిస్తుంది. ఈ పథకం లబ్ధిదారులకు అప్పటికే ఉన్న అన్ని వ్యాధుల మొదటి రోజు నుండే కవరేజ్ అవుతాయి. దీర్ఘకాలిక వైద్య సమస్యలున్న కుటుంబాలు కూడా ఈ పథకం ద్వారా పూర్తి బీమా కవరేజీని పొందవచ్చు. దీనికి ఎలాంటి వయోపరిమితి, లింగ పరిమితి లేదు. ఈ పథకం దేశవ్యాప్తంగా వేలాది ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఉపయోగించ ఉపయోగించగల నగదు రహిత, కాగిత రహిత ఐదు లక్షల ఆరోగ్య బీమా కవర్ను అందిస్తుంది. ఇది ఫ్యామిలీ ఫ్లోటర్ పరిమితి నుండి వేరుగా ఉంటుంది. అటువంటి కుటుంబాలకు అందుబాటులో ఉన్న మొత్తం కవరేజీని సంవత్సరానికి పది లక్షలకు సమర్థవంతంగా పెంచుతుంది. ఆధార్ ప్రకారం డెబ్బై ఏళ్లు పైబడిన ఎవరైనా టాపాప్కు అర్హులు. ఆదాయ స్థితి పట్టింపు లేదు. మెరుగైన కవర్ను యాక్టివేట్ చేయడానికి సీనియర్ సిటిజన్ ఆధార్ ఈకేవైసీ మళ్ళీ పూర్తి చేయాలి ఉంటుంది. కేంద్రం అయితే కనుక మరొక గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చిందండి సీనియర్ సిటిజన్లకు. అలాగే డెబ్బై ఏళ్ళు పైబడిన సీనియర్లకు, వయోవృద్ధులకు కేంద్రం అయితే కనుక మరొక కొత్త పథకం అయితే తీసుకొచ్చింది. ఈ పథకం ద్వారా చాలా మందికి అయితే ఆరోగ్య బీమా అయితే అందనుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.